హలో హాయ్ అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను సంక్రాంతికి వేసుకోవటానికి ఏడు చుక్కలు మూడు వరుసలు పెట్టుకొని మూడు చుక్కలు వచ్చే వరకు వేసుకునే ముగ్గుని గొబ్బియ్యలతోటి చెరుకు గడలతోటి ఈజీగా వేసి చూపించాను. సంక్రాంతికి వేసుకుంటే ముగ్గు చాలా అందంగా బాగుంటుంది. చిన్న ముగ్గే చక్కగా వేసుకోవచ్చు. మీరు కూడా వీడియో చివరి వరకు చూసి సంక్రాంతికి ఈ ముగ్గుని వేయండి. మీకు నచ్చినట్లయితే కనుక వీడియో చివరి వరకు చూసి వీడియోని లైక్ చేయండి. అలాగే యూస్ఫుల్ ఉన్న వారికి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మన ఛానల్లో ప్లేలిస్టులో Sankranthi Muggulu రెండు వేల ఇరవై నాలుగు ప్లేలిస్ట్ని ఒకసారి చెక్ చేయండి. అందులో నేను చాలా రకాల ముగ్గులు అప్లోడ్ చేశాను సంక్రాంతి పండుగకు, భోగి పండుగకు. ఒకసారి చూడండి. ఆ ప్లేలిస్ట్లోని వీడియోస్ ఒకసారి చూసి మీకు కనుక నచ్చినట్లయితే ఎవరైనా యూస్ఫుల్ ఉన్న వారికి ఆ వీడియోస్ని షేర్ చేయండి. ఎలా ఉందండి మీకు ఈ ముగ్గు? నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching మా ఇంటి ముందు ముగ్గు ఛానల్.